Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోని మీరు గనక చూశారు అంటే, ఈ వీడియోని మీరు చివరి వరకు చూశారంటే మీరు పడుతున్న సమస్యలకి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ దొరుకుతుంది అనే నమ్మకం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మేము కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe. మనందరికీ తెలుసు, జీవితంలో మార్పు రావాలి అంటే ముందు మన ఆలోచనల్లో మార్పు రావాలి అని. కానీ మన అందరం ఆలోచనలు బాగుండాలి అనుకుంటామే కానీ ఆ ఆలోచనలు ఆధీనంలో లేకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒక నెగిటివ్ వైపే వెళ్ళిపోతూ ఉంటుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు నెగిటివ్లోకి వెళ్తున్నంతసేపు కూడా ఆ నెగిటివే మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి మీరు ఆలోచించే ఆలోచనలు ఎరుకుతూ ఉండాలి అన్న విషయాన్ని మర్చిపోవద్దు. మనిషికి ఆలోచనలు అనేవి చాలా సహజం. అతిగా ఆలోచించడం వల్ల అది చాలా ప్రమాదకరమైనది అన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. అతిగా ఆలోచించే వాళ్ళు ఏ విషయంలోని కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీరు నమ్మినా నమ్మకపోయినా మీ లైఫ్లో లా ఆఫ్ అట్రాక్షన్ పని చేస్తుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాకపోతే మీకు తెలియకుండా లా ఆఫ్ అట్రాక్షన్ని నెగిటివ్ వైపు, నెగిటివ్ రిజల్ట్స్ రావడం వైపు అప్లై చేస్తున్నారు. అంటే మీరు పదే పదే నెగిటివ్ విషయాలు ఆలోచించడం ద్వారా మీ లైఫ్లోకి నెగిటివే జరిగేటట్టు చూసుకుంటున్నారు. దానికి బాధ్యులు మీరే. మీ లైఫ్లోకి జరిగే ప్రతి నెగిటివ్కి బాధ్యులు మీరే. ఎందుకంటే మీరు దాని వైపే ఫోకస్ చేసి దానినే అట్రాక్ట్ చేశారు కాబట్టి. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలియకుండా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తున్నారు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని ఎలా మీ లైఫ్లో మీకు నచ్చినట్టుగా మీరు అనుకున్నవి జరగడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా అప్లై చేయాలో అర్థం చేసుకున్నారా? జీవితం మారినట్టే. హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీరాల్సింది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ జీవితాన్ని మారుస్తుంది, మీకు నచ్చినట్టుగా మారుస్తుంది అనే విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీరాల్సిందే.
మీకు వచ్చేవి ఆలోచనలే కదా అని మాత్రం సింపుల్గా తీసిపారేయకండి. మీ జీవితాన్ని మార్చేది మంచిగా అయినా సరే, చెడుగా అయినా సరే ఆ ఆలోచనే అన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ఆలోచన అనేది ఒక షార్ప్ కత్తి కంటే పదునైనది అన్న విషయాన్ని మాత్రం అర్థం చేసుకోండి. పాజిటివ్గా ఆలోచించే ఆలోచనలు మీకు ఒక ఎనర్జీ డ్రింక్ లాగా మీకు ఒక మంచి శక్తినిస్తే, నెగటివ్గా ఆలోచించే ఆలోచనలు ఏంటంటే మీలో ఉన్న శక్తిని ఒక స్ట్రా పెట్టి ఎవరో బయటికి లాగేస్తున్నట్టు మీలో ఉన్న ఎనర్జీ అంతా అలా వేస్ట్ అయిపోతుంది. పాజిటివ్ థింకింగ్, మంచి ఆలోచనలు మీకు ఒక ఎనర్జీ డ్రింక్ లాగా మీకు పనిచేస్తాయి. నెగటివ్ ఆలోచనలు ఏంటంటే మీలో ఉన్న శక్తిని కూడా బయటికి పంపించేస్తుంది. మీలో అంటే శక్తి విహీనులుగా అయిపోతారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మరి ఎలా ఈ పాజిటివ్ ఆలోచనలు పెంచుకోవాలి? ఎలా నెగటివ్ నుంచి బయటకు రావాలి? ఎలా లా ఆఫ్ అట్రాక్షన్ని మనకు ఉపయోగపడేలాగా అర్థం చేసుకొని అప్లై చేయాలి జీవితంలో అంటే దానికి కొన్ని టెక్నిక్స్. ప్రతిరోజు మెడిటేషన్ చేయడం, రాత్రి పడుకునే ముందు, అలాగే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో, అలాగే పాజిటివ్ ఎఫర్మేషన్స్ పదే పదే చెప్పుకోవడం. ఇవన్నీ ఏంటంటే మీలో ఒక పాజిటివిటీ పెరగడానికి ఉపయోగపడడంతో పాటు నెగిటివ్ని మీ లైఫ్లోకి రాకుండా కూడా ఆపడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీ శక్తి దేనికి ఉపయోగిస్తున్నారో గనక గమనించారు అంటే మీ ఆలోచనలను మార్చుకోవడం ద్వారా మీ బ్రెయిన్ని చాలా పదునుగా, చురుకుగా పని చేయడానికి ఉపయోగపడతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అంటే మీ ఎనర్జీని మంచి ఆలోచనల గురించే ఉపయోగించండి తప్ప నెగటివ్ ఆలోచనల వైపు కాదు అని చెప్పడం నా ఉద్దేశం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లోకి వచ్చే ప్రతి ప్రాబ్లంకి ఎక్కువ ఎనర్జీ ఇవ్వడం ద్వారా, దానినే పదే పదే ఆలోచించడం ద్వారా మీ లైఫ్లో ఇంకా డ్యామేజ్ అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే ముందు మీ ఆలోచనల నుంచి బయటికి రావాలి. ఆ నెగిటివ్ ఆలోచనల నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి ఒక సొల్యూషన్ అనేది కనిపిస్తుంది.
మీ ఆలోచనల్ని అదుపులో పెట్టుకోవడం ద్వారా, పాజిటివ్ ఆలోచనలే ఎక్కువగా ఆలోచించడం ద్వారా, మీ శక్తి అంతా కూడా పాజిటివ్ వైపు వెళ్ళడం ద్వారా మీరు ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నా సరే మీకు ఒక సొల్యూషన్ ఫ్రెండ్ రూపంలో అవ్వచ్చు, వేరే రూపంలో అవ్వచ్చు, లేదంటే మీకు ఒక మంచి అద్భుతమైన ఆలోచన రూపంలో అవ్వచ్చు. ఎస్పెషల్లీ మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు దేని గురించి అయితే స్ట్రగుల్ అవుతూ ఉంటారో దానికి ఒక మంచి ఆలోచన అనేది వస్తుంటుంది. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్. గుర్తుపెట్టుకోండి, మంచి ఆలోచనలు అనేవి మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ లాంటిది, ఒక ఎనర్జీ డ్రింక్ లాంటిది. కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనల వైపే మీ ఎనర్జీని పెట్టండి తప్ప నెగిటివ్ ఆలోచనల వైపు కాదు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. మీరు ఆల్రెడీ తెలియకుండానే లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్నారు అందరూ కూడా. తెలిసి దానిని పాజిటివ్ వైపు, మీకు ఉపయోగపడే వైపు అప్లై చేయండి. మీ జీవితంలో మార్పు కనబడడం అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జరిగి తీరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. పాజిటివ్గా ఆలోచిస్తే లైఫ్లో పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ విషయాలు లైఫ్లో జరుగుతాయి. కాబట్టి పాజిటివ్ వైపే మీ ఎనర్జీని యాడ్ చేయండి, మంచి ఆలోచనల వైపే మీ శక్తిని అంతా పెట్టండి. జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నమ్మి తీరాల్సిందే. మీరు తెలిసి ఫాలో అయినా తెలియక ఫాలో అయినా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ నిజం. అది మనల్ని నడిపిస్తున్నది అన్నది టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి అర్థం చేసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ పర్ఫెక్ట్గా అప్లై చేయండి. మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా చాలా ఈజీగా బయటపడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.